ఏదో ఒకటి చేసి. Thank you. Okay, and now I request to speak Vishwak Sen గారు. మీకు టైం ఎలా దొరుకుతుంది చెప్పండి? మొన్నేమో గామి సినిమా, నిన్నేమో మీ సినిమా ప్రమోషను, ఇవాళేమో ఇంకొక సినిమాకి సపోర్ట్ చేయడానికి ఎలా ఎలా మేనేజ్ చేస్తున్నారని?
అంటే నాకు టైం మాట్లాడుకున్నాం ఇద్దరం, ఫోర్ పిఎం అని ముందే చెప్పుకున్నాం. నమస్తే అందరికీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఈవెంట్లలో మర్చిపోతుంటా, ఈసారి అసలు ఇప్పుడు ఫస్ట్ నేను అక్కడ నుండే స్టార్ట్ చేస్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ శ్రేయస్ మీడియాకి and thank you so much. అసలు ఏ సినిమా ఆ సినిమా ఈ సినిమా కాకుండా ప్రతి సినిమాకి ఈక్వల్ ఎఫర్ట్ పెట్టి they'll make every film look same. Just stage మీద ఉన్న యాక్టర్లు మారుతారు, సెలబ్రిటీలు మారుతారు, అంతేగాని అన్ని ఈవెంట్లు ఇంతే బాగా చేస్తుంటారు. అండ్ మా వంశీశేఖర్ అన్న కూడా ఏం తక్కువ కాదు, ఎనీ ఫిలిం సేమ్ సపోర్ట్ ఉంటుంది. Thank you అన్న. నాకు తెలుసు ఫలక్నామా అప్పుడు నన్ను ఎట్లా ఎంకరేజ్ చేస్తుండేని. So always all films are same for you, please అట్లనే ఉండండి always. And coming to Fighter, నాకు రామ్స్ ఈ నగరానికి ఏమైంది అప్పుడు తరుణ్ మమ్మల్ని పిలిచిండు అన్నట్టు. అప్పుడు మేము చూస్తుండే రామ్స్ అందరికీ స్టైలింగ్ చేస్తుండే సెలబ్రిటీస్కి. సో రామ్స్ పిలిచి నాకు అన్నమాట గుర్తుంది. ఫస్ట్ టైం మేము నలుగురం, నేను, అభినవ్ గోమటము, ఉపేంద్ర, సుశాంత్ కలిసి వెళ్తే, ఇంకా అప్పటికి మా సినిమాలు కూడా చూడలే, మా ఉత్తి టీజర్ రిలీజ్ అయినట్టుంది. సో రామ్స్ ఫస్ట్ అన్నమాట అప్పుడు ఏముందంటే, తరుణ్ రామ్స్ పక్కన కూర్చొని why should only celebrities like get style, నాకు మీ నలుగురు సూట్లు వేసుకొని like I want you guys to look good అని చెప్పి మాకు నాకు బేసికల్లీ మనకు ఫస్ట్ సూట్ వేసింది మనోడే. సో అప్పుడు దాకా సూట్ కాని పని అవుతుంది, సూట్ కాని పని ఏమో అని చేయకపోతుండే మనం. But thank you so much. I think నాకు నువ్వు నువ్వు అడగంగానే నాకు ఫస్ట్ అదే గుర్తొచ్చింది. I wanted to come from bottom of my heart. And cinema ఇందాక టీజర్ చూస్తే everything about this film is nice అండి. Coming from poster designs, ప్రొడ like treatment కావచ్చు, the grading, I was asking about the D O P and very great work brother. నేను ఇందాక వేణు నాకు అదే చెప్తున్నా, నాకు చాలా టైం తర్వాత చంద్రశేఖర్ ఏలేటి గారి సినిమా వైబ్, ఆ వైబ్రేషన్ నీట్గా కనిపించనుండే సినిమాలో. So definitely it was beyond my expectation, ఎందుకంటే చాలా కూల్గా అనిపించింది, చాలా ఇంపాక్ట్ఫుల్ అనిపించింది. అండ్ నాకు నువ్వు ఇంత యాక్టింగ్ చేస్తావు, ఇంత ఉంది లోపల దాచావు సూట్ లోపల అని తెలియదు. But all the best to the whole team. And madam మీకు తెలుసు, ఒక్క ఫిలిం వన్ సీన్ ఫసాక్, everybody knows you here. So and thanks మీరు తెలుగు ఆడియన్స్ గురించి చెప్పినందుకు. మేము అంతే, ఒక్కసారి నచ్చితే డైరెక్ట్ ఇక్కడ గ- గచ్చిబౌలిలో ఫ్లాట్ వరకు ఇచ్చేస్తాం. సో అది నాకు ఇందా నుండి ఒకటి కొడేస్తుంది, అరే ఈరోజు ఏం ప్లాన్ చేసినారు నువ్వు? పక్కా ఏం ప్లాన్ చేయలేదా? ఓన్లీ హీరోయిన్స్కి ఎందుకు చేస్తారు నువ్వు? ఒక సో వాడు ఈరోజు ప్లాన్ ఉంటుంది, క్యాన్సిల్ చేసుకున్నట్టుండు. సో అది all the best to the whole team. అరే హాయ్ రా, బాగున్నా?
ఇదేంటిది?
వాడు ఫేమస్ తెలియదా మీకు? ఏం ఏ- ఏం అప్డేటెడ్ ఉంటారు మీరు అసలు? ఆగంబా ఇట్రారా, మస్తాలు కలుద్దాం అనుకున్నా. వెరీ ఇన్నోవేటివ్ రా, keep it up, thank you. ఈసారి నా సినిమా గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి ప్రమోషన్లో కలుద్దాం తప్పకుండా. Super, very innovative guy. So అది thank you so much ఇక్కడికి సపోర్ట్ చేయడానికి వచ్చిన వాళ్ళకి, మీడియా వాళ్ళకి, ఆ సినిమా ఈ సినిమా అనకుండా అన్ని సినిమాలను సపోర్ట్ చేసే మా తెలుగు మీడియాకి అందరికీ thank you so much. And please watch the film. And నాకు చాలా బాగా నచ్చినుండే teaser, so watch the teaser, definitely you don't get disappointed. And cinema చూడండి. సమ్మర్ చాలా సినిమాలు తక్కువ ఉన్నాయి, మంచిగా ప్రశాంతంగా ఒకరోజు ఒకటే సినిమా ఉన్న ఫ్రైడే రోజు రిలీజ్ చేసుకోండి cinema. And yeah, good luck to the whole team. Thank you.
Thank you Vishwak గారు, thank you so much and thanks for being here. And మీ ఫ్యాన్స్కి మీ బర్త్డే సెలబ్రేషన్స్ అప్డేట్ ఏం లేదా? పార్టీ ఎక్కడ ఇస్తున్నారు?
బర్ మీ మీ రక్తం దానం చేద్దాం అనుకుంటున్నా.
మీ గురించి అయితే చెప్పండి, ఇస్తాను.
లేదు, రేపు tomorrow we're coming with V S ten first look and title announcement. And yeah, Gangs ఏమో మే సెవెంటీన్త్ వస్తుంది. సో రేపు కొత్తగా ఏమన్నా ఇస్తున్నాం అప్డేట్ అంటే it's V S ten title announcement. బాగుంటుంది టైటిల్. సరే ఇక్కడికి వచ్చినా కాబట్టి రేపటిదాకా ఎందుకు, మెకానిక్ రాకీ టైటిల్ పేరు. So it's releasing tomorrow.
Oh,
So ముందు రోజు చెప్పేసిన అనుకోండి ఇక్కడికి వచ్చినందుకు. Mechanic Rocky.
that's so nice, thank you.
Yeah,
Chiru leaks లాగా మీరు విశ్వక్ సేన్ లీక్స్ మీద చేశారు.
లీక్ ఏం లేదు, నాకు ఎందుకు చేసిందో తెలియదు. మా ప్రొడ్యూసర్ ఫోన్ చేసి తిడితే నాకు తెలియదు. But yeah, that's it. But all the best. Cinema బాగా ఆడాలి, from bottom of my heart I wish. And ఈ పోస్టర్ డిజైనర్ రోడ్ ఒకసారి ఫోన్ నెంబర్ పంపిపోతున్నప్పుడు. Thank you. మా కల్ట్ సినిమాకి పెట్టుకుంటాం అందుకు. Thank you so much.
Thank you, thank you Vishwak గారు, thank you for coming here.
Ray Kaushik.
ఇప్పుడు మన ఫైటర్ రాజా రామ్స్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. మీరు మాట్లాడాక ఓకే. వేణు గారు.
హాయ్ అండి, Thank you. అందరికి నమస్కారం, మీడియా మిత్రులందరికీ నమస్కారం. సో నేను ఇక్కడికి స్పెషల్గా వస్తుంది, నేనైతే ఇక్కడికి స్పెషల్గా రామ్ కోసం వచ్చాను. రామ్ కోసం వచ్చాను. నాకు రామ్ అంటే చాలా ఇష్టం, ఎందుకంటే ఫ్యాషన్ డిజైనర్ ఏదో అడిగినప్పుడు ఫ్రీగా బట్టలు కుట్టిస్తాడు, దానికోసం కాదు. హార్డ్ వర్కర్ అండి. నేను ఎప్పుడో జగడం టూ థౌజండ్ ఫోర్ ఫైవ్ నుంచి పరిచయం నాకు. సో ఎటువంటి సపోర్ట్ లేకుండా ఏదో ప్యాషన్గా ఏదో చేయాలి, ఏదో సాధించాలని ఆ పట్టుబట్టి నాతో జర్నీ స్టార్ట్ చేసిన వాడు అనమాట. సో అప్పుడెప్పుడో ఫోర్ ఫైవ్ నుంచి అట్లాగే కంటిన్యూ కంటిన్యూ అవుతూ తనకి ఇష్టమైన సినిమాలు చేయాలని బాగా ఇష్టం, కానీ సడన్గా కొత్త వాళ్ళకు అవకాశాలు రావు. సో అవకాశాలు రావాలంటే ముందు మనల్ని మనం ప్రూవ్ చేసుకోవాలి. మనమే మనకు ఒక చిన్న సపోర్ట్, ఫైనాన్షియల్ సపోర్ట్ చేసుకోవాలి. అంటే మొండిగా నేను యాక్టర్ అవుతా అని పోతే అటు ఫైనాన్షియల్గా డబ్బులు లేక ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టి ఇలా కాకుండా ఫైనాన్షియల్గా నేను సెట్ అయ్యి నాకంటూ ఓ బ్రాండ్ క్రియేట్ చేసుకొని అటు డబ్బు డబ్బులు సంపాదించుకుంటూ ఫ్యామిలీని సాటిస్ఫై చేస్తూ ఆయనలో ఉన్న ఒక యాక్టర్ అవ్వాలి, హీరో అవ్వాలని ఒక ప్యాషన్ని దాన్ని చంపుకోకుండా అలా కంటిన్యూ అవుతూ వస్తున్నవాడు. సో చాలా కష్టపడి పైకి వచ్చే వ్యక్తి. సో అందుకే నాకు రామ్ కోసం వచ్చాను నేను. So Ram, all the best. నిజంగా బాగుంది. ఇందాక నేను విశ్వక్ గారు అక్కడ కూర్చున్నప్పుడు టీజర్ చూడగానే విశ్వక్ గారు అన్న మాట ఏంటంటే, చందు ఏలేటి గారి స్టైల్ ఉంది కదా, అంత నేటివిటీ ఉంది అన్నారు. సో చూడగానే అంత న్యాచురల్గా ఉంది. సో బ్రదర్ చాలా బాగుంది brother, all the best. And Maya గారు all the best. And Smaran bro, actually నేను నీ ఫ్యాన్ని, మనం ఎప్పుడు కలవలే నిజంగా నిజంగా చెప్తున్నాను. నేను నేను బలగం చేసేటప్పుడు మ్యూజిక్ డైరెక్టర్ అనుకుంటున్నప్పుడు చాలా న్యాచురల్గా నేటివిటీని పట్టుకొని, అంటే ఏదో ఫోర్స్ ఫోర్స్డ్గా ఏదో కాకుండా ఆ కథలోంచి ఏదో మ్యూజిక్ రావాలి, ఎక్కడో అలాంటి వాళ్ళు కావాలన్నట్టుగా నేను దానికి ఆప్షన్స్ పెట్టుకున్నప్పుడు దానిలో స్మరణ్ గారు కూడా ఉన్నారు. నేను male background score fan brother నేను నిజంగా. <laughs> సో కలవలేకపోయా, ఇలా కలిశాను. సో ఆదిత్య గారు కంగ్రాచులేషన్స్, ఆల్ the best అండి. ఓకే, <laughs> అంటే ప్రొడ్యూసర్ గారు అంటే అయిపోద్ది. సో ఎంటైర్ టీం అందరికీ కంగ్రాచులేషన్, చాలా బాగుంది. సో సపోర్ట్ చేయడానికి వచ్చిన అందరూ ఇక్కడ విజిల్స్ కొట్టి వదిలేయకుండా మ్యాక్సిమం షేర్ చేసి రామ్కి సపోర్ట్ చేయాలి, టీంకి సపోర్ట్ చేయాలి. Thank you, thank you so much.
Thank you Venu గారు, thank you for coming. And ఇప్పుడు ఆర్ ఫైటర్ రాజాని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా.